ఎలా ఉంది బ్రో మూవీ? చాలా బాగుంది బ్రో. సెకండ్ పార్ట్ కోసం చాలా ఇప్పుడు బాహుబలి తర్వాత ఇంకో సీక్వెల్ వచ్చిందంటే కల్కి ఉండే బ్రో. దీనికి పీపీసీ లేని లేదు బ్రో. ఇంకా చెప్తున్నా కదా, మహాభారతం ఎంత మంచి చూపించింది.
ప్రభాస్ అన్న ఎలా ఉన్నాడు అన్న?
ప్రభాస్ అన్న దేవుడు అన్న, ఎట్లుంటాడు? దేవుడు లెక్క ఉంటాడు. అరే ఇంకా ఏం చెప్తా అన్న.
Record breaks, Dangal record breaks world wide, సందేహం లేదు. అద్భుతం, అమోఘం.
గ్రాఫిక్స్ అంటే ఎలా అనిపించింది సార్?
అమోఘం. అశ్విన్ సెకండ్ రాజమౌళి.
క్లైమాక్స్ చాలా బాగుంది. బేసిక్ క్లైమాక్స్ కోసమే వెళ్ళాలి సినిమా.
కాన్సెప్ట్ ఏందన్న మూవీలో అసలు?
అశ్వత్థామని ఎలా ఎలివేట్ చేయడము, తర్వాత అసలు కర్ణుడు ఎవడు, అర్జునుడు ఏంటి, ఫైట్ ఏంటి అని చూపించడమే.
గ్రాఫిక్స్ అంటే ఎలా అనిపించింది? గ్రాఫిక్స్ ఎలా ఉంది?
గ్రాఫిక్స్ బాగున్నాయి, కొంచెము సన్లైట్ ఉంటే ఇంకా బాగుండేది సినిమా.
ప్రభాస్ అన్న ఎలా ఉన్నాడు అన్న?
ప్రభాస్ బాగానే అంటే డల్ యాక్టింగ్ చేసిండు, అంత పేషెన్స్ లేదు. ముందెట్లా చేసిండు బాహుబలిలా, అంతా డైలాగ్ డెలివరీ కూడా అంత మంచిగా చేస్తలేడు అతను.
బ్రహ్మానందం ఎక్కువ ఏం రోల్ లేదు కానీ పర్లేదు, దానికన్నా యాక్షన్ సీక్వెన్స్, గ్రాఫిక్స్ చాలా బాగున్నాయి. బాగుంది బాగుంది, సూపర్. చిన్న రోల్ అయినా బాగా చేస్తారు, అందరు బాగా చేస్తారు. ఓవరాల్
క్లైమాక్స్ సూపర్.
మహాభారతంకి అటాచ్ అయ్యి ఉంది. ఎవరికైతే మన రిలీజన్ గురించి ఎక్కువ తెలుస్తుందో క్రేజీ.
కామెడీ ఎలా ఉంది?
బాగుంది.
ఏ ఒకటే ఒక 1 మినిట్ ఉంటాడు అన్న.
కామెడీ పక్కన పెడితే మూవీ అయితే చాలా బాగుంది. కామెడీ సీన్స్ కూడా ఉన్నాయి, మూవీ అయితే బాగుంది.
అమితాబ్ బచ్చన్ అయితే చింపేశారు, లెజెండరీ యాక్టర్ అని అనిపించుకున్నారు. యాక్చువల్లీ
బాహుబలి రికార్డ్ బ్రేక్ చేశానా? 2 డేస్ చాలు. సెకండ్ హాఫ్ మొత్తం బాగుంది, చాలా బాగుంది. ప్రభాస్ అన్న ఎలా ఉన్నాడు అన్న? ప్రభాస్ యాక్టింగ్ మస్తు ఉంది. ఎలా అనిపించింది మూవీ కల్కి?
చాలా బాగుంది.
హైలైట్స్ అంటే ఏం చెప్తారు మూవీలో?
సినిమా మొత్తం హైలైట్, అసలు ప్రతి ఒక్క సీన్ చాలా బాగుంది.
కమల్ హాసన్ గారు ఎలా చేశారు?
అందరు బాగా చేసినారు, అసలు ఒక్కరిని తీయరాదు, ఒక్కరిని పెట్టారు.
ప్రభాస్ ఎలా ఉన్నాడు గెటప్ లో?
చాలా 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 బాగుంది. అసలు బాహుబలికి మించిపోయి ఉంది, చాలా బాగుంది.
అవతార్ రేంజ్ లో ఉందా గ్రాఫిక్స్ అంతా?
దాన్ని మించిపోయి అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు.
ఎలా ఉంది బ్రో కల్కి?
బాగుంది బ్రో, బుర్ర పాడు బ్రో, మస్తు ఉంది, వేరే లెవెల్. బాక్స్ ఆఫీస్ అయితే
అలా చాలా మందికి అర్థం కాలే స్టోరీ, అసలు ఏం అర్థం లేదు అని చెప్తున్నారు.
లేదు, అలా ఏం లేదు.
ఫైట్స్ కూడా చాలా ఉన్నాయి, చాలా అంటే చాలా.
20 సార్లు చూడొచ్చు, చాలా బాగుంది.
ఎన్నిసార్లు చూసినా తక్కువే మూవీ. ఎన్నిసార్లు.
ప్రభాస్ ఎలా ఉన్నాడు?
ప్రభాస్ అసలు చెప్పాల్సిన అవసరం లేదు. It's a very completely new look Prabhas నుంచి, చాలా బాగుంది.
అంటే ప్రభాస్ వల్లనే హిట్ అయింది అన్న మూవీ?
ప్రభాస్తోనే హిట్ అవుతుంది సినిమా. వేరే యాక్టర్ సెట్ కాదు ఈ సినిమాకి.
అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ ఎలా చేశారు అన్న?
అశ్వత్థామ is Amitabh Bachchan, ఈ రెండింటి మీద సినిమా వెళ్తుంది.
కమల్ హాసన్ గారు?
కమల్ హాసన్ ఇప్పుడు సెకండ్ పార్ట్లో ఎక్కువ ఎలివేట్ అవుతుంది.
రివీల్ చేయలే అన్న ఇది?
రివీల్ అయ్యింది, కానీ అసలంటూ స్టోరీ రివీల్ అయ్యేది సెకండ్ పార్ట్లో అవుతుంది, ఈ పార్ట్లో అవ్వదు.
ఎలివేషన్స్ అయితే వేరే లెవెల్
మొత్తం వేరే క్లైమాక్స్ ఏం అర్థం కాలే అని చెప్తున్నారు.
క్లైమాక్స్ అవును కొంచెం కన్ఫ్యూజింగ్ ఉండే కానీ వేరే లెవెల్ ఎలివేషన్స్ మాత్రం.
ప్రభాస్ అన్న బాబు.